భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలను, జీవిత చరిత్రను ఆత్మ సాక్షాత్కారం పేరుతో రచయిత మనకు ఒక పుస్తకాన్ని రచించారు. మొట్టమొదట రాసిన వారు బివి నరసింహస్వామి. అతడు సేలంలో పేరు మోసిన లాయరు. 1929 ప్రాంతంలో రమణ మహర్షి ఆశ్రమానికి వచ్చి రమణ మహర్షిని సేవించుకుంటూ ఉండేవారు. ఆ రమణ మహర్షి జీవిత చరిత్రను రాయాలనే ఉద్దేశంతో అన్ని విషయాలను అతడు రమణ మహర్షి దగ్గర నుండి, వారి భక్తుల నుండి సేకరించి సెల్ఫ్ రియలైజేషన్ అనేటువంటి ఒక గ్రంథాన్ని రచించారు. దాని ఆంగ్ల అనువాదకులు పింగళి సూర్య సుందరం. వీరు రమణ భక్తులు. రమణ భక్తులు కొంతమంది వీరికి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. 1994లోనే బివి నరసింహస్వామి వారు రచించిన సెల్ఫ్ రియలైజేషన్ తెలుగులో అనువాదం చేశారు. కానీ ప్రచురణకు నోచుకోలేదు. ఇంకా ఆ తర్వాత శ్రీ రమణాశ్రమ అధ్యక్షులు బిఎన్ రమణన్ గారు, స్వరాజ్యలక్ష్మి గారు వీరికి సహాయం చేశారని రచయిత గారు చెబుతున్నారు. ఆయన ఈ పుస్తకాన్ని రచించిన తర్వాత భగవాన్ రమణ మహర్షికే నీ విడినట్టి భిక్ష ఇది, నీకే యొసంగద నిపుడు విందుగాన్ అన్న భావంతో భక్తితో పాదాభివందనములతో ఆ కరుణామూర్తికి ఈ గ్రంథాన్ని సమర్పిస్తున్నాను అని రచయిత తెలియజేశారు. మరి వారు రచించినటువంటి పింగళి సూర్యసుందరం గారు రచించినటువంటి ఈ గ్రంథాన్ని నేనెందుకు చదువుతున్నాను అంటే, ఎంతోమంది వయోభారంతో రమణ మహర్షి జీవిత చరిత్ర బుక్ చదవాలా అనే ఉద్దేశం ఉన్నా కూడా వారికి చదవడానికి వీలు కాని పరిస్థితులు. మరికొంతమంది దినచర్యలో భాగంగా ఎన్నో పనులుంటాయి. అలాంటి వారు ఒక ప్రయాణంలోనో ఎక్కడో వినడానికి అనుకూలంగా ఉంటుందని నేను ఈ గ్రంథాన్ని చదువుతూ ఉన్నాను. Book reading. ఇందులో మొట్టమొదటి అధ్యాయము ఎవరియన అనేటువంటి ఒక క్యాప్షన్ అంటే టైటిల్ పెట్టారు.
సెయింట్ లూక్ అనే ఒక ఆంగ్ల రచయిత చెప్పినటువంటి కొటేషన్ను మొట్టమొదట ప్రస్తావించారు. దేనిని చూద్దామని అడవికి వెళ్ళావు? గాలిలో రెపరెపలాడే రెల్లునా? ఎవరిని చూద్దామని బయటకు వెళ్ళావు? చక్కని దుస్తులను ధరించిన వానినా? అందంగా అలంకరించుకొని సొగసుగా బ్రతికేవాళ్ళు రాజప్రాసాదాలలో ఉంటారు. కానీ ఎవరిని చూద్దామని వెళ్ళావు? ఒక ప్రవక్తనా? నిజంగా ప్రవక్త కన్నా మహనీయుణ్ణే కదా. తిరువణ్ణామలై తమిళనాడు రాష్ట్రంలోని తిరువణ్ణామలై జిల్లాలో మారుమూలనున్న ఒక చిన్న పట్టణం. అక్కడి జనులు శాంతమూర్తులు. వారు జీవితపు చల్లని ఒంటరి బాటన ఏ అలజడి లేని ప్రశాంత జీవనాన్ని కొనసాగిస్తుంటారు. ఆ ఊళ్ళోని దేవాలయము అరుణాచలము అనబడే కొండ ఆ రాష్ట్ర వాసులకి, అందున శైవులకు పవిత్రము, పూజనీయం. తమిళ మాసం కార్తీకం అంటే నవంబర్ డిసెంబర్, అంటే నేను పుస్తక పఠనాన్ని ప్రారంభించింది కూడా ఈ కార్తీక మాసంలోనే, నవంబర్లోనే. అక్కడ 10 రోజుల పాటు జరిగే ఉత్సవాలను చూడడానికి అసంఖ్యాకులు వస్తుంటారు. ఉత్సవాలలో 5వ రోజు నుండి పశువుల సంత ప్రారంభమవుతుంది. అక్కడ జరిగే ఊరేగింపులని, అలంకారాలని, బాణాసంచాలని చూడడానికి రేయింబవళ్ళు వచ్చే జనసందోహంతో రోడ్లన్నీ క్రిక్కిరిసిపోతాయి. ముఖ్యంగా దేవాలయం వద్ద, పశువుల సంత వద్ద, పాలితీర్థం వద్ద జనసమ్మర్దం ఎక్కువగా ఉంటుంది. మొదటి రెంటి గురించి వివరణం ఏమీ అక్కర్లేకపోయినా మూడవ దాని మాట ఏమిటి? మనం కూడా చొచ్చుకొని వెళ్దాం. చెంగం రోడ్డుకు ఉత్తరంగా దాదాపు 40 గజాల దూరంలో ఉన్నది ఆ తోట. పశ్చిమాన జలమయమైన పాలితీర్థ తటాకం ఉంది. రోడ్డుకు దగ్గరగా కొన్ని కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, మామిడి తోపు ఉన్నాయి. వీటి వల్ల లోపల ఏముందో బయటకు కనబడదు. వీటిని దాటి వెళ్తే కొన్ని గుడిసెలు, మరి కొంచెం దూరంగా పూల తోట అంచున కొత్తగా కట్టిన ఒక చిన్న ఇల్లు కనబడతాయి. ఆ ప్రక్కన ఉండే సన్నని రవళులను వినిపిస్తూ ఒక కొండవాగు. ఆ ఆశ్రమానికి ఎంత గంభీరమైన నేపథ్యం! ఆశ్రమాన్ని సృష్టించడానికి అన్నట్టు ఆ తోటలో, తటాకంలో, పూలలో, గుడిసెల్లో కలిసిపోదామా అన్నట్టు ఆ కొండ ఎంత సొగసుగా వంగుతుంది! ప్రకృతి తన సుందర వదనాన్ని ఎట్లా ప్రదర్శిస్తుంది! ఆ వదనం ఎంత ప్రశాంతం, ఎంతటి నిత్యానందం, ఎంతటి ఔన్నత్యం! దృగ్గోచరం గాని ఏ సుదూర తీరాలకో ఎగసి ఎగసి ఆకాశం వైపు, స్వర్గధామం వైపు ప్రేక్షకునికి కూడా అట్లాగే ఎగిసిపోవాలని స్ఫూర్తి కలిగిస్తుంది ప్రకృతి. అక్కడ ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడానికి, చిదానందమగ్నమవడానికి ఎంత అనువైన ప్రదేశం అనుకుంటాడు సందర్శకుడు. కానీ కార్తీక మాస ఉత్సవాల వేళ అక్కడి వాతావరణం అంత ప్రశాంతంగా ఉండదు. తండోపతండాలుగా పెద్దలు, పిన్నలు, స్త్రీలు, పురుషులు దక్షిణపు వైపున ఉన్న ఒక చిన్న గుడిసె వైపు నడుస్తుంటారు. ఏమిటి వారు చూడబోయేది? ఎక్కడికి పయనం? ఎందుకింత వేగం? త్వర త్వరగా పోతున్నారు. ఏమిటి కోలాహలం? అక్కడ స్వామి ఉన్నాడు. ఆయన పాదాల చెంత వాలాలి. అందుకే ఈ వేగం, అందుకే ఈ కోలాహలం. అక్కడ ఒక తిన్నెపై ఒక మధ్య వయస్కుడు పులి చర్మం మీద కూర్చుని ఉంటారు. చామన ఛాయ, మాసిన గెడ్డం, కౌపీన ధారణం, నిశ్చలంగా, తీక్షణంగా, దూరంగా ఉన్నదాన్ని చూస్తున్నట్టు వీక్షణం. ఏ వేదాంతి శిలాప్రతిమనో పోలి ఉంటారు. వందలాది మంది వారి వైపు తదేకంగా చూస్తూ కూర్చుంటారు. మరికొందరు నిలబడతారు, ఇంకా కొందరు సాగిపోతారు. అయినా ఆయన చలింపరు, కనురెప్ప వేయరు, తల తిప్పి చూడరు. ఎంత ప్రకాశమానమైనవి ఆ కళ్ళు! వాటిని ఇంకొంచెం దగ్గరగా పరీక్షిద్దామా? ఎంతటి ప్రశాంతత, ఎంతటి శాంతం, ఎంతటి నిశ్చలత! ఏ గంభీరార్థాలు కల లోకాలకో మనలను తీసుకుని పోవా అవి? చెదిరిపోకుండా, విస్మయమొందకుండా ఇంకొంచెం మనం ప్రయత్నిస్తే అవి ఏ స్వర్గధామానికో తీసుకొని పోవా? ఈ ప్రపంచంలో ఈ పారమార్థిక అన్వేషణలో తిరిగి తిరిగి డస్సిపోయిన వారు ఆ కళ్ళలోకి ఒక్కసారి చూస్తే ఎంతటి ఉపశమనాన్ని, ఎంతటి ఆనందాన్ని పొందుతారో! ప్రకృతి వెదజల్లే కాంతినే ఆ కళ్ళు విరజిమ్ముతాయి. ఈయనెవరు? వనాలలో నివసించే ఋష రూపం వహించిన వనదేవత. ఆ మూర్తికి ఎదురుగా అల్లంత దూరాన వెదురు బొంగులతో ఒక కంచెను వేశారు. కంచెకు ఒక గజం దూరంలో ఎందరో కూర్చొని ఉన్నారు. మరికొందరు నిలబడి ఉన్నారు. వారికి కంచెకు నడుమ భాగాన్ని వచ్చిపోయేవారికై విడిచారు. కొత్తగా వచ్చేవాళ్ళు ఆ బాటలో నడుస్తూ ఆ మూర్తికి సాగిలపడి మ్రొక్కి వారికి తోచిన కానుకను ఏ కొబ్బరికాయలో, అరటిపళ్ళో, పూలో, కర్పూరమో, పటిక బెల్లమో సమర్పించుకుంటారు. ఒక పరిచారకుడు ఆ కానుకలను అందుకొని తిరిగి కొంత భాగాన్ని ప్రసాదంగా వారికిస్తాడు. ఆ ప్రసాదాన్ని మహాదానందంతో స్వీకరించి స్వామికి మళ్ళీ మ్రొక్కి తమ దారిన వాళ్ళు వెళతారు. దర్శనానికి వచ్చిన వాళ్ళు కానీ ఆ మూర్తి కానీ ఒక్క మాట పలుకరు. అంతా ఎంతో గంభీరమైన మౌనంతో సాగిపోతుంది. ఈ విధంగా కొన్ని గంటల సేపు ప్రొద్దున వేళ, మధ్యాహ్నం వేళ కొనసాగుతుంది. ఆ రద్దీలో నుంచి బయటపడిన తర్వాతనో, ఆ మూర్తిని ఒకసారి చూచిన తర్వాతనో ఏమి జనం అనుకుంటాడు నూతన సందర్శకుడు. కార్తీక మాసంలో వచ్చినట్టుగా వేల సంఖ్యలో కాకపోయినా ఇతర సమయాలలో కూడా వందల కొద్దీ జనం అక్కడికి వచ్చిపోతూ ఉంటారని అతనికి ఎవరో చెప్తారు. ఆ సమయాలలో ఆ స్వామి కొత్తగా కట్టబడిన చావడిలో కూర్చుంటారట. ఎందరో భాగ్యవంతులు, నిరుపేదలు, ఉన్నతులు, అల్పులు తమ తమ సమస్యలతో వారిని సమీపించి వారి నుండి ఉపశమనం పొందుతారట. అందరూ ఆహ్వానితులే అక్కడ, అందరూ సమానులే. ఆయన అందరితోనూ కలివిడిగా ఉంటారట, అందరినీ సమంగా ఆదరిస్తారట. కార్తీక దీపం నాడు అంటే ఉత్సవాల 10వ రోజున మరొకసారి ఆ ఊరిని సందర్శిద్దాం. సాయంత్రం 6 గంటలకు ఉత్సవం పరాకాష్ఠకు చేరుతుంది. అరుణాచలేశ్వరుడు గుడి నుండి బయటకు పల్లకీలో వస్తాడు. తక్షణమే కొండ శిఖరం పైన కర్పూరంతో, నేతితో నానిన ఒత్తులతో పెద్ద జ్యోతిని వెలిగిస్తారు. ఆ జ్యోతి చాలా రోజులు నిలుస్తుంది, ఎంతో దూరం కనబడుతుంది. భక్తులు ఆ జ్యోతిని చూచి సాగిలపడతారు. ఆ కొండ భగవంతుని 8 రూపాలలో ఒకటైన తేజోలింగమనటానికి ఆ జ్యోతి మరొక ప్రత్యక్ష నిదర్శనం. విశ్వసించిన వారికి ఆ జ్యోతి ఎల్లప్పుడూ మనసులోనే ఉంటుంది. అంతటి భక్తి కానీ భావుకత కానీ లేని వారికి ఆ జ్యోతి విశ్వాసం కలిగిస్తుంది. ఒక్కసారి ఆ వనంలో పాలితీర్థం దగ్గర ఉన్న ఆశ్రమానికి వెళ్ళి చూద్దాం. దక్షిణం వైపున ఉన్న ఆ గుడిసెకు ఎదురుగా ఒక తిన్నె ఉంది. దానిపై ఒక బల్ల.
ఆ బల్లపైన మనం ఇదివరకే చూచిన మూర్తి. ఆయన పాదాల చేరి అసంఖ్యాకులు మౌనంగా భక్తితో ఆ జ్యోతి కోసం ఎదురు చూస్తున్నారు. కొండపైన జ్యోతి కనబడగానే వారు కూడా సాగిలిపడి ఆ అరుణాచలానికి ప్రార్థనలు సల్పుతారు. వెంటనే ఆ మూర్తి ఎదుట కర్పూరము నేయితో దీపం వెలిగిస్తారు. అందరూ ఆ జ్యోతికి మొరుక్కుతారు. ఆ పిదప భక్తులు ఆ అరుణాచలాన్ని స్తుతిస్తూ అక్ష రమణమాలై అన్న తమిళ స్తోత్రాన్ని గానం చేస్తారు. ఆత్మసాక్షాత్కారాన్ని, అరుణాచలంలో విలీనాన్ని కోరుకుంటూ ఈ స్తోత్రాన్ని ఉద్విగ్నులై పఠిస్తారు. శ్రోతల హృదయాలు భక్తితో నిండిపోతాయి. ఇది ఒక గంట సేపు సాగుతుంది. ఈ స్తోత్రం కలిగించే భక్తి భావాన్ని ఆ నిశీది ప్రశాంతత ద్విగుణీకృతం చేస్తుంది. ఇక దీనినంతా చూచిన తర్వాత సందర్శకుని ఉత్సుకత రేగుతుంది. ఈ ప్రశ్నలు ఉదయిస్తాయి. ఆయనెవరు? ఇంతమంది ఆయనను ఆరాధిస్తారెందుకు, గౌరవిస్తారెందుకు అని. ఇక్కడ మనము రచయిత గారు వారి తల్లిదండ్రుల యొక్క ఆ ఛాయాచిత్రాలు ఆ పుస్తకంలో ఉన్నాయి. అది మీకు రచయిత ఎంతో భక్తిగా ఈ మొదటి అధ్యాయంలోనే తన రచనా శైలిలో రమణ మహర్షులను మన కళ్ళకెదుట సాక్షాత్కరింపచేశారు. అంటే రచనా శైలి చాలా గొప్పగా మనకు ఒక స్పిరిచువాలిటీలోకి ప్రవేశించినట్లుగా ఆ రమణుల యొక్క మూర్తిని మన కళ్ళ ఎదుట సాక్షాత్కరింపజేస్తున్నారు. ఆ రమణ మహర్షి యొక్క స్వరూపాన్ని మనమందరం కూడా ఈ పుస్తకంలోని ఈ పేజీలలోనే మనం సాక్షాత్ కళ్ళ ఎదుట మనోనేత్రంతో చూసి తరిద్దామా?